ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో ద్వారా మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి రెండవ తేదీ ఆదివారం నాడు ఈ యొక్క ధనుసు రాశి వారికి దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈరోజు సాయంత్రం ఈ యొక్క దినఫలాల ప్రకారం మీ జీవితంలో ఒక మహిళ వల్ల జరిగేటటువంటి ఏం జరగబోతుంది, అసలు ఆ మహిళ వల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఈ రోజు దినఫలాల ప్రకారం ఆ మహిళ వల్ల మీకు ఎటువంటి విపత్తులు అనేవి జరగబోతున్నాయి, అదేవిధంగా ఈరోజు ఈ యొక్క ధనుసు రాశి వారికి ఎటువంటి అనుకూల ఎటువంటి సానుకూల ఫలితాలు ఉండబోతున్నాయి అనేటటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో గురువుగారు అయితే చాలా చక్కగా జ్యోతిష్యాన్ని తెలుపుతారండి. అది కూడా మనకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అనేది తెలుపుతారు. మనకున్నటువంటి ఎట్లాంటి సమస్య అయినా గురువుగారు ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మనకు పరిష్కార మార్గాన్ని చూపి మనకున్నటువంటి సమస్యల నుండి బయటపడేలా చేస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight five one double nine zero six eight five one. మనకు ఎలాంటి సమస్య అయినా కావచ్చు, అది విద్య, ఉద్యోగం, ప్రేమ, ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడళ్ళ సమస్యలు, ఇలా కుటుంబ సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, శత్రుల సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా గురువుగారు అయితే చాలా చక్కని పరిష్కార మార్గాన్ని అయితే మనకు చూపుతారండి. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని ఆశ్రయించి చూడండి. ఇక అదేవిధంగా మరిన్ని శుభ ఫలితాల కోసం ఈ యొక్క ధనుసు రాశి వారు అనుకూల పరిస్థితులను ప్రతికూల పరిస్థితులుగా మార్చుకోవడానికి ఏ దేవత ఆరాధన మీకు మేలు చేస్తుంది, అలాగే మీ ఆరోగ్య విషయంలో పాటించవలసినటువంటి జాగ్రత్తలు ఏమిటి, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి గురువు. ఇక ముఖ్యంగా ఈ ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం చూసినట్లయితే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవని పట్టుదల అనేది వీరిలో ఉంటుంది. కార్యరంగాల్లో వీరి యొక్క మేధస్సును, తెలివితేటలను ఉపయోగించి మంచి స్థాయిలో వీరు చేరతారు. వీరు కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు దేవత ఆరాధనను ఎక్కువగా కలిగి ఉంటారు. ఎందుకంటే వీరిలో ఇది ఒక గొప్ప లక్షణం. కానీ వీరు మాత్రం ఏదైనా పని మొదలు పెడుతున్నారు అంటే మాత్రం దాన్ని ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి అది చేస్తే మంచి జరుగుతుందా లేదా, ఇటువంటి ఆలోచనలు అన్నీ చేసి కూడా అప్పుడు మాత్రమే వీరు ఆ పనిని మొదలు పెడతారు.
ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి రెండవ తేదీ ఆదివారం ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క రాశి ఫలాల విషయంలోకి వస్తే కనుక ఈరోజు దినఫలాల ప్రకారం మీ కుటుంబంలో ఒక మహిళ అయినటువంటి ఒక సభ్యురాలు వల్ల ఒక మంచి శుభవార్తను అయితే మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. ఆమె మీ కుటుంబంలోనే మీ భార్య కావచ్చు, తల్లి కావచ్చు, వదిన కావచ్చు, మీ యొక్క మరదలు కావచ్చు, ఇలా ఎవరైనా సరే నీ కుటుంబంలో ఉన్నటువంటి ఒక సభ్యురాలు వల్ల మీరు ఈరోజు అయితే ఒక మంచి శుభవార్తను అయితే తెలుసుకోబోతున్నారు. మీ జీవితానికి సంబంధించి, మీ కుటుంబ జీవితానికి సంబంధించి ఒక చక్కటి శుభవార్తను అయితే వినేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఇది మీకు మీ కుటుంబానికి ఎంతో ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. ఇక మిగిలిన విషయాలు చూస్తే వ్యాపారస్తులకు సానుకూల పరిస్థితులు ఉన్నప్పటికీ వినియోగదారుల్లో మీరు ఒకరి వల్ల కొన్ని ఒత్తిళ్లకు గురయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయండి. వారు మీతో గర్వంగా మాట్లాడడం కానీ, లేదా మీ యొక్క వ్యాపారానికి సంబంధించి చెడుగా ప్రచారాలు చేయడం కానీ ఈ యొక్క విషయం మిమ్మల్ని చాలా బాధకు గురి చేస్తుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీ వ్యాపారానికి సంబంధించి అభివృద్ధి పథంలో నడిపించేటటువంటి నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. భాగస్వాములతో కలిసి వ్యాపారాలు చేస్తున్నటువంటి వారికి కూడా ఈరోజు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు అన్నమాట. ఉద్యోగస్తుల జీవితాల్లో కూడా కొన్ని సవాళ్లు అయితే కనిపిస్తున్నాయండి. ఉద్యోగస్తుల్లో ఉద్యోగంలో మీరు చేయనటువంటి ఒక చిన్న పొరపాటు కానీ అది మీరే చేసినట్లు మీ తోటి ఉద్యోగులు అయితే దాన్ని ఇట్లా హైలైట్ చేయడం అనేది జరుగుతుంది. ఇది మిమ్మల్ని చాలా బాధ పెట్టేటటువంటి ఒక అంశం. పై అధికారులతో కూడా మాట పడాల్సినటువంటి పరిస్థితి అయితే మీకు ఎదురవుతుంది. అలాగే మీ తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు మిమ్మల్ని బాధించినప్పటికీ మరొకరి వల్ల చాలా రిలీఫ్ని అయితే మీరు పొందుకోగలుగుతారు. ఇలా ఈరోజు యొక్క దినఫలాల ప్రకారం కొన్ని అనుకూల కొన్ని సానుకూల పరిస్థితులు అయితే మీరు ఎదుర్కోవాల్సినటువంటి సమయం అయితే ఉందండి. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి ఈ రోజు అయితే సానుకూల పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు చూస్తే కనుక ఈ యొక్క ధనుసు రాశి వ్యక్తులు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయాన్ని అయితే గడపబోతున్నారు. మీ యొక్క సంతానం వల్ల మీరు ఊహించినటువంటి ఒక గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారనే చెప్పుకోవచ్చు. వారి యొక్క విద్యకు సంబంధించి కానీ వారి యొక్క కెరియర్కు సంబంధించి కానీ ఒక మంచి శుభవార్తను అయితే మీ రోజు ఈరోజు మీరు వినబోతున్నారు. అలాగే ఈ యొక్క ధనుసు రాశికి సంబంధించి ఎవరైతే డెబ్బై ఎనభై సంవత్సరాలు పైబడిన వారు ఉన్నారో వారికి చిన్న చిన్న సమస్యలు, ఆరోగ్య సమస్యలు అనేవి ఎదురవ్వచ్చండి. చిన్న చిన్న సమస్యలు అనేవి మీరు ఎదుర్కోవడం అయితే జరుగుతుంది. వాటి వల్ల మీరు కొంతమేర జాగ్రత్తలు వహించడం అయితే ఈరోజు చాలా మంచిది. కాబట్టి ఈరోజు ఇలాంటి అనుకూల ప్రతికూల మిశ్రమాల వల్ల ఈరోజు మీకు గడవబోతుందండి. ఇలా మీ కుటుంబానికి సంబంధించి, మీ కుటుంబ సభ్యులకు సంబంధించి ఒక శుభవార్తను అయితే ఒక మీ కుటుంబ సభ్యురాలు వల్ల మీరు ఈరోజు అయితే ఒక శుభవార్తను వినబోతున్నారు.
మీకు మనోధైర్యం సదా మిమ్మల్ని కాపాడుతుందండి. ఇంట్లో శుభకార్యాలు జరిగేటువంటి విపత్తులు అయితే కనిపిస్తున్నాయి. కుటుంబ సౌఖ్యం అనేది ఎక్కువగా ఉంటుంది. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ముందడుగు వేయడం అయితే మంచిది. సూర్యదేవత సందర్శనం మీకు ఉత్తమం చేస్తుంది. ఇక ఈరోజు అయితే మీరు మీ యొక్క పిల్లలతో అయితే ఒక అద్భుతమైనటువంటి క్షణాలను గడుపుతారు. మీకు సహోద్యోగులతో ఒకరి ఒకరు మీ యొక్క విలువైనటువంటి వస్తువులను దొంగలిస్తారండి. కాబట్టి మీరు మీకున్నటువంటి వస్తువుల పట్ల జాగ్రత్త అవసరము. కొంతమంది కుటుంబంలోకి కొత్త వ్యక్తి రావడం అనేది సందర్భాలను బట్టి వేడుకల కారణాలు అవుతాయండి. మీ యొక్క ప్రేమ భాగస్వామి తాలూకా సోషల్ మీడియాలోని గత స్టేటస్లను ఒక్కసారి చెక్ చేసుకోండి. మీరు ఒక మంచి సర్ప్రైజ్ని అయితే మీకు ఈరోజు ఎదురవుతుంది. ఇంటికి దూరంగా ఉంటున్నటువంటి వారు వారి ఖాళీ సమయాల్లో పార్క్లో కానీ లేక ప్రశాంతంగా ఉండేటటువంటి చోట్లలో కానీ సమయాన్ని అయితే గడుపుతారు. ఇక వైవాహిక జీవితంలో ఎన్నో సానుకూల పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. వాటన్నిటినీ కూడా మీరు ఈరోజు ఒక అనుభూతిని పొందగలుగుతున్నారు, పొందుతారు కూడా. ఈరోజు మీ యొక్క మనసు ఆధ్యాత్మిక విషయాల మీద మక్కువ అనేది చూపుతుంది. ఇక మీ యొక్క మానసిక ప్రశాంతత కారణం అవుతుంది అది. ఇక మీరు చేయవలసినటువంటి ఈరోజు ఒక చిన్న పరిహారం ఏమిటంటే, మీ రోజువారీ ఆహారంలో ఏదైనా ఒక రూపంలో నల్ల మిరియాలను చేర్చుకోండి మరియు మంచి ఆర్థిక స్థితికి చేరుకుంటారు. అదేవిధంగా మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుంది. ఇక దానితో పాటు మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేసి అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు అనేవి ఈ రోజు ఎలా ఉండబోతున్నాయి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.